సూర్యాపేట జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన కుక్కలు చింపిన విస్తరలా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని నడపడం చేత కావడం లేదని ఆరోపించారు. సిఐడి కాదు, అంతకంటే పెద్దది సిఐఏతో ఎంక్వైరీ చేయించండి. ఎంక్వైరీ అంటూ జరిగితే ముందుగా జైలుకు పోయేది రేవంతే అని ఎద్దేవా చేశారు. గుమ్మడికాయ దొంగలెవరంటే కాంగ్రెస్ భుజాలు తడుముకుంటున్నారని దుయ్యబట్టారు.
media మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని నడపడం చేత కావట్లేదు. ప్రభుత్వం అనేది ప్రజల కొరకు ఉంటుందని, ప్రజలకు ఎన్నికలలో హామీలు ఇచ్చి మేనిఫెస్టో ఇచ్చి ఆ మేనిఫెస్టోని నమ్మి ఓట్లేసే ప్రజల ఓట్లతోనే అధికారంలోకి వస్తుందని, వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోని అమలు చేయాల్సిన బాధ్యత ఉంటుంది అన్న ఆలోచన ఈ ప్రభుత్వంలో ఉన్న ఎవరికి కూడా కనబడడం లేదు. ప్రభుత్వం అంటే కేవలం దోసుకోవడానికి దాచుకోవడానికి పనికొచ్చే సాధనమని అనుకుంటారు వీళ్ళందరూ కూడా. ఎవని వాడు కుటుంబ సభ్యుల్ని ప్రవేశపెట్టుకొని ఏ రకమైన రాజ్యాంగ పదవి లేకుండా, అధికార పదవి లేకుండా, ప్రజాప్రతినిధుల పదవి లేకుండా అధికారులను భయపెట్టిస్తూ అధికారులను వాడుకుంటూ కొంతమంది చిన్న చిన్న వాటికి లొంగిపోయే అధికారుల్ని వెంట పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోసుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ప్రభుత్వం యొక్క అధికారం ఏంది, ప్రభుత్వం యొక్క విధులేంది అన్నది కూడా ఎవరికి సోయలేదు. ఇంకా అందులోనే కొంతమంది పాపం ఎన్నికల్లో ఓడిపోయో లేదా ముఖ్యమంత్రి దగ్గర ప్రాపకం లేకనో ఇంట్లోకి పోయే అవకాశం లేకనో అనాథల్లాగా అనామకుల్లాగా పడి ఉంటున్నారు అక్కడక్కడ శబరి లాంటి వాళ్ళు. ఈ అనామకులు, ఈ అనాథలు అప్పుడప్పుడు మేము కూడా ఉన్నాం అని చెప్పుకోవడం కొరకు ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ఇక వాస్తవానికి ఒక మొరటి సామెత ఉంది ఊళ్ళలో చెప్పాలంటే, కానీ ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడి అని, విలేజ్ మ్యారేజ్ డాగ్స్ బిజీ అని. ఈయన ప్రభుత్వంలో లేడు, ఈయనకు సంబంధం లేదు, ఈయనకు సోయి లేదు, యాడున్నాడో కూడా తెలియదు. నేనేంటి ఇల్లే కానీ మీరన్నా ఎప్పుడన్నారు వినరు ఆ రిపోర్టర్లు ఒక 5-6 నెలల నుంచి ఆయన పేరెక్కన్నా గిట్లా వచ్చి మాట్లాడి ఏదో చెత్త మాటలు. పాపం మన media మిత్రులు కూడా గయ్యంతో పనికి మాలిన చెత్త మాటలు మాట్లాడితే దాన్ని పట్టుకొని ఏందో సంచలన ఆరోపణలు. నేను కూడా మాట్లాడకూడదు అట్లా అయినప్పుడు వాస్తవానికి ఆయన గురించి.
మీరు ఒకటే దాని మీదనే వాడు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. కానీ వీళ్ళకి ఎంక్వైరీలు అనే పదము, ఎంక్వైరీలు అనే మాట తప్ప, కేసులు, కోర్టులు, ఎంక్వైరీలు, విచారణలు అనే పదం తప్ప ఇంకోటి ఏమన్నా విన్నారా ఎప్పుడన్నా మీరు? 14 నెలలు అయిపోయింది. ఎప్పుడన్నా ఒక మంచి మాట ఎవడన్నా ఒక కాంగ్రెస్ నాయకుడు నోటి నుంచి, ముఖ్యమంత్రికి ఎట్లాగో మంచి మాటలు రావు. ఇక ఆయన తర్వాత ఉన్న మంత్రులు, ఒక ఆయన బాంబులు పిలుస్తా అంటాడు, ఇంకో ఆయన ఇంకోటి అంటాడు, వాళ్ళ బాంబులు వాళ్ళ మీద వేసుకుంటారు, ఎవరి బాంబు వాడిని ఎత్తనే వేసుకుంటారు. ఆయన మనమే బాంబులు వేస్తారంటే పాపం ఆయనకే బాంబు పెట్టారు కిందంగా 10 మంది ఎమ్మెల్యేలు తగిలి. ఇట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. కుక్కలు చింపిన విస్తరలాగా చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రాన్ని. ఏం ఎంక్వైరీ చేస్తాడు? ముండా ఎంక్వైరీ చేస్తాడు, సిఐడి ఎంక్వైరీ, సిఐఏ అని ఒకటి ఉంటుంది ప్రపంచంలో, దాన్ని పిలుచుకో వీలైతే. ఇక మీ సిఐడీలు మీ విచారణలు అన్నీ కనపడుతూనే ఉన్నాయి ప్రజలకు. కానీ 14 ఏళ్ళ నుంచి మీరు వేసింది పీకింది, ఇక కొత్తగా ఇప్పుడు అది తెచ్చుకో. తెలివేడవాలి. ktr తీసుకురాలే శాసనసభకు, నీ సిఐడి కేసు పెట్టాల్సి వస్తే మొట్టమొదటి నీ ముఖ్యమంత్రి మీదనే పెట్టాలి. నీ ముఖ్యమంత్రి పట్టుకొచ్చి చూపించాడు, మొట్టమొదటి నీ పార్టీ ఎమ్మెల్సీ చూపించి చెప్పిండు లెక్క. ఆ తర్వాత ఆయన నీ ఫ్రెండ్ బీజేపీ ఎమ్మెల్యే తీసుకొచ్చిండు శాసనసభలోకి, ఆయన ఏమగానే ఉరికి ముఖ్యమంత్రి తెచ్చిండు. మరి గాలం పెట్టుకో, ఎంక్వైరీ సిఐడి ఎంక్వైరీ వాళ్ళ మీద చేయి. అంత తెలివేసింది వీళ్ళకు. అది బాజాబ్దా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లోనే ఉంది, గవర్నమెంట్ వెబ్సైట్లో ఎంసీహెచ్ఆర్డి తెలుసా దానికి అర్థమేమైనా? మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థ, అభివృద్ధి సంస్థ, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ సంస్థ, అది రాష్ట్ర ప్రభుత్వానికి. దానికి ఒక IAS officer, senior IAS officer secretary. ఇవన్నీ మానవులకు సంబంధించిందే కాబట్టి మానవుల అభివృద్ధి సంస్థలను పెడతారు. ఆ జ్ఞానం కూడా లేని మనుషులు వీళ్ళు. ఏం జరిగింది? ఎంక్వైరీ చేయాల్సి వస్తే నీ మీద మీ మీదే చేయాలి, నీ ముఖ్యమంత్రి మీద, నీ మంత్రుల మీద. ఎందుకంటే మొన్న శాసనసభలో శాసనమండలి సభ్యుడు ముందు బయట మీ పార్టీకి సంబంధించిన వాడే సూచించి, దీని ప్రకారం బీసీలు ఎక్కున్నాం, మీ ప్రకారం మా 16 లక్షల మంది బీసీలను చంపేసిరా మీరు ముఖ్యమంత్రి మంత్రులు కలిసి అని చెప్పి అడిగే ఆ కాగితాలు చింపేసేసి తగలబెడితే తెల్లారి దాన్ని పట్టుకొచ్చి బీజేపీ శాసనసభ్యుడు చూపించి అడిగిండు. దానికి నీ ముఖ్యమంత్రి అదే కాపీని పట్టుకొచ్చి ఏ ఇది నమ్మేది కాదు, ఇది అబద్ధం, ఇది అసత్యం, ఇది ఏందో ఏందో అన్నాడు. పాపం గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుకున్నట్టు చేసింది తప్పు, తప్పుల తడక సర్వే. ఎస్కేఎస్ సర్వే మీద ఒక చిన్న ఆరోపణ ఎక్కడైనా వచ్చిందా? ప్రజలు దేశ విదేశాల నుంచి వచ్చి కూడా స్వచ్ఛందంగా పాల్గొని పోయారు. ఎస్, మేము తెలంగాణ బిడ్డలం, మా అడ్రస్ ఇక్కడే ఉండాలి, మేము ముంబై బతకపోయినా ఆనాడు మీ దరిద్ర కాంగ్రెస్ పాలన వల్ల దుబాయ్ పోయినా ఇవాళ తెలంగాణ తెచ్చిండు kcr, మేము తెలంగాణ బిడ్డలుగానే మా పేర్లు ఉండాలి అని చెప్పి గర్వంగా వచ్చి నమోదు చేసుకొని పోయినారు ఒకటే రోజు. నువ్వు ముండా సర్వే, నువ్వు చేసిన సర్వేకు ఇంటికి పోతే చెప్పులతో కొట్టేలా కొట్టారు ప్రజలు. ఎందుకంటే ఇదే రేవంత్ రెడ్డి చెప్పిండు. ఆడు తలకాయలేనివాడు అడిగినా మీద మీద తలకాయలేనివాడు వివరాలు ఇస్తాడు అయ్యి అన్నాడు. ఇదే రేవంత్ రెడ్డి ఉన్నది కదా వీడియోలు. ఇంకా ఆ ముచ్చట ప్రజలు అన్నారు నీ గురించి. ఎవడిగా నువ్వు నన్ను సర్వే అడగడానికి వచ్చినావు, నీ ఆధారం ఏంది, నువ్వేంది, నువ్వెవరు అని అడిగింది. ఊర పొరలో పంపితే నువ్వు పంపినావు దాని వాళ్ళని వీళ్ళను. ఇంకా సిగ్గులో కూడా చెప్పుకున్నాడు వాళ్ళ మంత్రి, కుక్కలు వాళ్ళు పెట్టారు మా వాళ్ళు పోతే, మా వాళ్ళు పోతే కాదు, నీ ముఖ్యమంత్రి మీదకి నీ మీకు కుక్కలు వదిలినట్టు ప్రజలు. నీ ప్రతినిధి పోతే పంపితే నీ ప్రతినిధి మీద కుక్కలు వదిలినరు అంటే నీ మీద వదిలినట్టు. సిగ్గుండాలి ఏమన్నా.